చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు శివకుమార్ సర్పంచ్ అభ్యర్థికి నామినేషన్ వేశారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, యువతకు ఉపాధి కల్పిస్తానని, గ్రామ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. గ్రామంలో యువకులు, వృద్ధులు తన విజయమే లక్ష్యంగా మద్దతిస్తున్నారని, ప్రజలందరి సహకారంతో గెలవడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, పోరాటానికి పొలికే కై పిడికిలి ఎత్తినవు.
ఎందుకంటే యువతకు కంపల్సరీ నా అభివృద్ధి కార్యక్రమంలో ముందు ఉంటూ చేస్తా. మరియు నేనంటే యువత ఫస్ట్ ప్రిఫరెన్స్, యువత ఆల్రెడీ యువత కూడా సపోర్ట్ ఉంది. ఇంకా అది కాకుండా ఈరోజు ఈ గెలిపే లక్ష్యం కాదు, మెజార్టీ లక్ష్యం గెలవాలని కోరుతున్నాను. అందరి సహకారం ఉంది యువత యువకులు కూడా. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం ఏదో ముందుకు తీసుకుపోదాం తప్ప ఏదో రాజకీయంగా కాదు. మంచిగా యువకులకు యువతులకు అన్నీ మంచిగా జరగాలని ఈ యొక్క అందరికీ కూడా మేము ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తాము. ఈ ప్రజలు కూడా మనకు ఆశీర్వాదాలు పెడుతున్నారు. ఎందుకంటే ఉండాలి, ఎందుకంటే అందరు సహకారం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మెజార్టీ కంపల్సరీ గెలుస్తున్నాము. మెజార్టీ కోసం మనం ఇంకా ముందుకెళ్ళాలని చూస్తున్నా. యువకులు యువతలు కూడా కాబట్టి వాళ్ళ యొక్క అండదండలు ఉండి నేను కంపల్సరీ ఇంకా ముందు కూడా కొన్ని కొన్ని కళాశాలలు కూడా అవి చేస్తాము. దానికి కూడా ఇచ్చిన అభివృద్ధిలో మొత్తం కంపల్సరీ యువతకు యువకుకు కంపల్సరీ ముందుగా ఇచ్చి ఏది కానీ వాళ్ళ ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చినాకనే నేను ముందుకెళ్తా. అందుకుంటే నా గెలిపే లక్షణంగా మేము ప్రజలు కూడా అందరూ కూడా అమ్మలు కూడా ఆశీర్వదిస్తారు కాబట్టి సహకరిస్తారు. ఎందుకంటే ఈరోజు కంపల్సరీ, ఎందుకంటే ఊళ్ళోనే ఉండి ప్రతి ఒక్క కార్యక్రమం సమస్యలో ఏ కార్యక్రమమైనా ఏది అభివృద్ధి కార్యక్రమం ఏదున్నా ముందుండి కూడా గ్రామంలో కులాలకు అతీతంగా ఉండి ఎవరు లేకున్నా ఏ దానికి ఇబ్బంది పడకున్నా ప్రతి ఒక్క దానికి కూడా ఉండి చేదోడు వాదోడుగా అందరూ ఉంటున్నా అది కూడా ప్రజలు గమనించారు. ఎందుకంటే నిజంగా ఈయన ప్రతి ఒక్క దానికి ముందుండి కూడా ఉన్నా మేము లేకున్నా కార్యక్రమం పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా చేస్తారని అందరూ కూడా వాళ్ళకు తెలిసిపోయింది. ఎందుకంటే లేదు కంపల్సరీ ఆశీర్వాదం అందరూ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే గెలిపే లక్షణం కోసం.